మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మిథున రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. రాబోతున్నటువంటి 15వ తారీఖున శుక్రగ్రహ మార్పు జరుగుతున్నది. 15వ తారీఖు వరకు కూడా శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో సానుకూలంగా ఉంటుంది. స్థిరచరాస్తులు కొనుగోలు సంబంధితమైన వ్యవహారాలు అనేవి సానుకూలపడటానికి అనుకూలమైనటువంటి స్థానంలో శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి, మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తల్లో వయోవృద్ధులు తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు, శరీరం ఎక్కువగా అలసిపోవడం అనేది జరుగుతుంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్ళాలి. ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది సానుకూలంగా ఉంటుంది. శుక్రుడు యోగకారకమైనటువంటి స్థానంలో కుటుంబ అభివృద్ధి అనేది ఉంటుంది. కుటుంబంలో ఒకరికి వివాహం జరగటం, కుటుంబంలో పిల్లలకి సంబంధితమైన పిల్లలకి ఉద్యోగాల గురించి కానీ అనుకూలంగా ఉండటం, వారికి ఉద్యోగ ప్రాప్తి కలగటం, ఇవి అనుకూలించేటువంటి ఒక వ్యవహారాలుగా చెప్పవచ్చు. రాశిలో ఉండేటువంటి వారికి ఇరుగు పొరుగు సఖ్యత అనేది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. మరి అదేవిధంగా స్థిరచరాస్తి కొనుగోలు సంబంధితమైన వ్యవహారాల్లో చాలా రోజుల నుంచి అనుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలనుకుంటారు. దానికి తీసుకోవడానికి ముందుకు వెళ్తారు. రాశిలో ఉండేటువంటి వారికి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఉద్యోగపరంగా మీరు కష్టానికి తగినటువంటి గుర్తింపు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి 15వ తారీఖు వరకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. 15వ తారీఖున కుజగ్రహ మార్పు అనేది జరుగుతున్నది ఈ రాశిలో ఉండేటువంటి వారికి. అదేవిధంగా 16వ తారీఖున రవిగ్రహ మార్పు అనేది జరుగుతుంది. రవిగ్రహ మార్పు ఈ రాశిలో ఉండేటువంటి వారికి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. అర్ధాష్టమ స్థితిలోకి రవి, అదేవిధంగా పంచమంలోకి కుజుడు మారుతున్నాడు. దీని యొక్క ప్రభావం అనవసరమైనటువంటి ఖర్చులు, దుబారా ఖర్చుల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వయోవృద్ధులు కొంచెం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా రికవరీ అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. రికవరీ బాగుండటం అనేది ఒక మంచి పరిణామంగానే చెప్పవచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారు వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలు అనేవి సానుకూలపడతాయి. జీవితం అనేది అభివృద్ధి దశలోకే వెళ్తూ ఉంటుంది. వ్యాపారం విస్తరించాలి, ఉద్యోగపరంగా మార్పు కోరుకోవటం అనేది ఒక మానసిక సంకల్పంగా ఉంటుంది. దానికి ఆ విధంగానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వచ్చినటువంటి మార్పు మానసికమైనటువంటి ఆనందానికి గల కారకంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని తగిన విధంగానే చేసేటువంటి ప్రయత్నాలు సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాయి.
రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు వ్యాపార ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలు కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా వ్యాపార పరంగా లాభాలు స్వీకరిస్తున్నప్పటికీ కూడా ఖర్చు ఒకంత ఎక్కువగా ఉండటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. మొదటిగా ఈ రాశిలో ఉండేటువంటి వారు 15వ తారీఖు వరకు మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండండి. ఏవైతే నమ్మశక్యమైనటువంటి వ్యవహారాలు ఉన్నాయో వాటికే ముందుకు వెళ్ళటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. పంచమంలోకి మారినప్పుడు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. ఆ విషయాన్ని గమనించండి. అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి తలబట్టుకునేటువంటి వారు చాలామంది ఈ రోజుల్లో సమాజంలో చాలామంది ఉన్నారు. వారందరినీ చూసి కొంతమంది రియలైజ్ అవ్వాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ విధంగానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావడం మానసికమైనటువంటి ఆనందానికి కారకంగా ఉంటుంది. సో ఇరుగు పొరుగు సఖ్యత విషయంతో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాజకీయమైనటువంటి అనుకూలమైనటువంటి సమయం కొంచెం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో పరిచయాలు స్ట్రాంగ్ బౌండింగ్ అవ్వటం అనేది ఒక మంచి పరిచయంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా బంధువుల గృహాల్లో జరిగేటువంటి శుభకార్యాలకి వారితో ఉన్నటువంటి ఒక సయోధ్య అనేది మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. వారి ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలకి మిమ్మల్ని పిలవటం, ఆ శుభకార్యాల్లో పాల్గొనటం, వారి ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలకి ఎక్కువగా మీ యొక్క కృషిని ఉపయోగించటం అనేది ఒక మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా రాబోతున్నటువంటి ఈ 7వ తారీఖున జరిగేటువంటి సూర్య చంద్రగ్రహణం ఏదైతే ఉందో రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ముఖ్యంగా భాగ్యస్థానంలో జరుగుతున్నది వీరికి. అది ఎటువంటి ప్రభావం ఇస్తుంది అనేది చూద్దాం. ఇది 7వ తారీఖున ఆ రోజు శుద్ధ పూర్ణిమ రోజే మనకు వచ్చేటప్పటికి ఈ యొక్క చంద్రగ్రహణాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సూర్యగ్రహణాలు మనకు ఎప్పుడైనా సరే జరిగింది అంటే అది ఆదివారం అవుతుంటుంది. అదేవిధంగా వచ్చేటప్పటికి మనకు సూర్యగ్రహణాలు ఉదయం పూట ఆదివారం పూట జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏదైతే జరుగుతుందో ఈ చంద్రగ్రహణం అది ఈ రాశిలో ఉండేటువంటి వారి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారి మీద ముఖ్యంగా వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో జరుగుతున్నది ఇది. ఏవైతే ఈ రాశిలో ఉండేటువంటి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. లక్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో కొందరి మీద కొన్ని నమ్మకాలు పెట్టుకొని జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటాం. అది వారు మనకేదో సహాయం చేస్తారు, ఏదో విధంగా మనకు జీవితంలో ముందుకు తీసుకెళ్తారు అనేటువంటి ఒక నమ్మకం ఏదైతే ఉంటుందో అది చాలా వరకు చాలా విషయాల్లో వారి యొక్క సహాయం అనేది మనకు సుఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు, లక్ ఫ్యాక్టర్ అనేది మారుతూ ఉంటుంది. ఆ లక్ ఫ్యాక్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి గ్రహం ఆ యొక్క భాగ్యస్థానం మీద దీని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. సరే, ఈ ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన కలిగినప్పుడు ఇది ఎక్కువ రోజులేమి ఇంపాక్ట్ చేయదు. ఇది 2 వారాలు ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనకు ఇది పౌర్ణమి రోజు జరుగుతుంది, అమావాస్యకి మళ్ళీ దీని యొక్క ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోతుంది. మరి ఈ 15 రోజులు మనం ఎటువంటి పరిహారం చేసుకోవాలి అంటే, ఇక 15 రోజులు మనం ఏదైతే తుండులం అంటే ఒక బియ్యం కానీ, బియ్యము దాంతోపాటు మనం నల్లటి ధాన్యం ఏదైతే ఉంటుందో మినుములు ఉంటాయి కదా, ఆ మినుముల్ని కూడా మన ఇంటి దగ్గర ఎక్కడైనా సరే మనం దానం ఇవ్వచ్చు. గుడిది ఎక్కడైతే ఉంటుందో ఆ గుడిలో దానం ఇచ్చేసేసి కనకదుర్గ అమ్మవారు దగ్గర ఇస్తే మంచిది. లేని పక్షంలో ఏదైనా దేవాలయంలో ఇవ్వండి. అదేవిధంగా దుర్గాదేవి దగ్గర ఇది పూజ చేయండి. దుర్గాదేవి దగ్గర లక్ష్మీ అష్టోత్తరం కానీ, అమ్మవారి దగ్గర కనకదుర్గ అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయించుకోండి. కుంకుమార్చన చేయించుకొని ఆ కుంకుమని పెట్టుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా వస్తాయి. విద్యార్థులు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి, రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. అది ముఖ్యంగా వచ్చినప్పటికీ గురుబలం అనేది ఎక్కువగా కలిసి వస్తున్నది. రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో గురువు ఉండటం వల్ల రికవరీ అనేది ఫాస్ట్గా ఉండటం, మరి అదేవిధంగా ఫైనాన్షియల్గా రొటేషన్ అనేది బాగా కలిసి రావటం వడ్డీ వ్యాపారస్తులకి బాగా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి సోదరులు సోదరీమణులతో కొంచెం సాన్నిధ్యం పెరగటం, అది కొంచెం మంచి ఫలితంగానే ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా స్త్రీ సంబంధితమైన వ్యవహారాలతో స్త్రీలతో ఒక మంచి సత్సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలు సానుకూలపడగలుగుతాయి. రాశిలో ఉండేటువంటి వారికి పిల్లల యొక్క ఎదుగుదల సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. పిల్లలు జీవితంలో స్థిరపడతారని గట్టిగా నమ్మకాన్ని ఇవ్వగలుగుతుంది. జన్మరాశిలో ఉన్నటువంటి గురువు పంచమ దృష్టి, అదేవిధంగా భాగ్య దృష్టి ఉంది. అవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి. చిన్న చిన్న సమస్యలు ఈ గ్రహణం ద్వారా వచ్చినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి వాటిని అధిగమించగలుగుతారు. జీవితంలో అనుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైనటువంటి సమయంగా భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశిలో ఉండేటువంటి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో కుజగ్రహ మంత్ర జపం చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే భాద్రపద మాసంలో జరిగేటువంటి వినాయక చవితి అనేది ఆగస్టు 27వ తారీఖునే స్టార్ట్ అయింది. జనరల్గా వచ్చేటప్పటికి సెప్టెంబర్లో జరుగుతూ ఉంటుంది. మనకు వినాయక నవరాత్రుల్లో పాల్గొన్నటువంటి వారు వినాయకుడి గురించి తెలుసుకోండి. వినాయకుడు యొక్క భూమండలానికి ముఖ్యంగా ప్రధానమైనటువంటి గురువు, సాక్షాత్తు పరమేశ్వరుడిచే పూజింపబడ్డాడు, బ్రహ్మచే పూజింపబడ్డాడు, విష్ణువుచే పూజింపబడ్డాడు. త్రిమూర్తులు ఆరాధించేది వినాయకుడిని. కాబట్టి ఆ యొక్క వినాయకుడిని శరణు వేడండి, ఆయనలో ఉన్నటువంటి గుణగణాల గురించి తెలుసుకోండి. స్వస్తి.